ఒక ఇరవై గ్రాములు కరక్కాయ పెచ్చులు తీసుకోవాలి.
తీసుకోవాలి.
తీసుకొని ఒక చిన్న కుండ పెంకు మీద
వేపాలి.
వేపాలి.
లైట్గా వేపాలి.
అవును.
ఆ పెచ్చుల్ని వేపాలి. వేపి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని సుమారు ఒక ఇరవై గ్రాములు కరక్కాయ పెచ్చులు, అంటే ఒక ఇరవై గ్రాములు కరక్కాయ పెచ్చులు తీసుకున్నాం అనుకోండి.
పెచ్చులు.
ఒక ఇరవై గ్రాములు మనం కిరాణా కొట్లలో మనకు దొరుకుతుంది సోంపు, నోట్లో వేసుకొని తింటాం కదా
అవును.
అవునవును.
ఆ సోంపు. ఆ ఇరవై గ్రాముల సోంపు తీసుకోవాలి. తీసుకొని ఇరవై గ్రాముల సోంపు కూడా దోరగా వేయించాలి కుండ పెంకు మీద.
అవును.
అది పక్కన పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
అట్లనే వాము ఒక ఇరవై గ్రాములు తీసుకోవాలి. వాము కూడా ఇరవై గ్రాముల వాము తీసుకొని వామును కూడా దోరగా వేపించ వేపాలి.
అవును.
ఆయుర్వేదానికి మూలాధారమైనటువంటి త్రిఫల తయారు చేయటానికి అత్యంత ముఖ్యమైనటువంటి ఈ మూలికనే ఈ కరక్కాయ. ఈ కరక్కాయతోటి మనం ఇప్పుడు ఏ ఏ జబ్బులు తగ్గించుకోవాలో అంటే కరక్కాయతోటి దాదాపుగా రెండు వందల మూడు వందల పైగా జబ్బులు తగ్గుతాయి. ముఖ్యంగా మనం కరక్కాయతోటి ఒక చిన్న విషయం మీద మాట్లాడతాం. అంటే ఒక క ఇప్పుడు కరక్కాయ తీసుకున్నాం అంటే ఇవి పచ్చివి, ఇది కరక్కాయ చెట్టు. ఈ కరక్కాయతోటి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అంటే మూడు వందల రకాల జబ్బులు పలానా జబ్బు పలానా జబ్బు తగ్గిద్దని చెప్పకుండా కేవలం ఒక చిన్న చిట్కా అనమాట. ఇది గృహ వైద్యానికి ఉపయోగపడుతుంది. ఇది నేను మన ఆదివాసీ కొండరెడ్డి సోదరులు ఉన్నారు, వీళ్ళు కూడా కొద్ది గొప్ప వనమూలిక వైద్యం చేస్తుంటారు. ఒక ట్రైనింగ్ దీన్ని గృహ వైద్యంగా ఎలా ఉపయోగించుకోవాలి. నూటికి పది మంది ఉంటే పది మందిలో ఆరుగురికి కూడా ఈ సమస్యతోటి బాధపడుతుంటారు. రోజు కూడా మరి డాక్టర్లను కలవటం, మందులు పొలమని మింగటం చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఉపయోగపడాలని చెప్పేసి మేము ఈ వీడియో తీస్తున్నాం. ఇది కరక్కాయ చెట్టు, ఇవి కరక్కాయ కాయలు, అవి చూపించాలని నేను ఒక తీసుకున్నాను. ఇవి పచ్చివి ఇంకా తయారు కాలేదు. మనము ఈ వైద్యానికి ఉపయోగించేటప్పుడు ఈ సంవత్సరం కాసినటువంటి కరక్కాయలు తీసుకోకూడదు. ఈ వైద్యానికి పోయిన సంవత్సరం కాసినటువంటి కరక్కాయలు తీసుకోవాలి,
అవును.
వాడుకోవాలి.
వాడుకోవాలి. మనం ఇన్ని కరక్కాయలు తీసుకొని వాటిని కొట్టాలి, పై పెచ్చులు తీయాలి.
కొట్టాలి. తీయాలి.
తీసి ఒక ఇరవై గ్రాములు కరక్కాయ పెచ్చులు తీసుకోవాలి.
తీసుకోవాలి.
తీసుకొని ఒక చిన్న కుండ పెంకు మీద
వేపాలి.
వేపాలి.
లైట్గా వేపాలి.
అవును.
ఆ పెచ్చుల్ని వేపాలి. వేపి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని సుమారు ఒక ఇరవై గ్రాములు కరక్కాయ పెచ్చులు, అంటే ఒక ఇరవై గ్రాములు కరక్కాయ పెచ్చులు తీసుకున్నాం అనుకోండి.
పెచ్చులు.
ఒక ఇరవై గ్రాములు మనం కిరాణా కొట్లలో మనకు దొరుకుతుంది సోంపు, నోట్లో వేసుకొని తింటాం కదా ఆ సోంపు.
అవునా?
ఆ ఇరవై గ్రాముల సోంపు తీసుకోవాలి. తీసుకొని ఇరవై గ్రాముల సోంపు కూడా దోరగా వేయించాలి కుండ పెంకు మీద, అది పక్కన పెట్టుకోవాలి.
అవును. పెట్టుకోవాలి.
అట్లనే వాము ఒక ఇరవై గ్రాములు తీసుకోవాలి. వాము కూడా ఇరవై గ్రాముల వాము తీసుకొని వామును కూడా దోరగా వేపించ వేపాలి.
అవును.
దోరగా వేపి ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. ఇకపోతే మూడో దినుసు ఏంటంటే జీలకర్ర.
జీలకర్ర
మనం ఇంట్లో వేసుకునే, మనం వంటల్లో వేసుకునే, మన ఇళ్లలో ఉండే దాదాపుగా చాలామంది ఇళ్లలో ఉంటాయి.
ఉంటుంది.
వంట వంటకి మామూలుగా ఏమైనా ఉపయోగించే జీలకర్ర తీసుకోవాలి. ఈ జీలకర్రను కూడా ఏం చేయాలంటే అది కూడా ఇరవై గ్రాములు తీసుకొని దోరగా వేపాలి.
అవును సార్.
ఈ మూడు వేపాలి. వేపిన తర్వాత ఈ మూడుని చక్కగా చూర్ణం చేయాలి, అంటే బాగా దంపాలి.
దంపాలి గుండం.
కరక్కాయలను కూడా దంపాలి గుండంలో, మొత్తం మెత్తగా పొడి అవుతుంది.
పొడి అయిద్ది.
అయిన తర్వాత దాన్ని మనం జల్లెడ పెట్టుకోవాలి.
జల్లెడ జల్లెడ
అంటే వస్త్రదళితం అంటారు, గుడ్డలో వేసి ఇలా చేయాలి, లేదా జల్లెడను పట్టాలి.
పట్టాలి,
పట్టి ఒక డబ్బాలో వేసుకోవాలి.
వేసుకోవాలి.
దానికి ఇంకేం చేయాలంటే సైంధవ లవణం అని అదే కిరాణం కొట్లో కూడా అమ్ముతారు. సైంధవ లవణం పచారీ కొట్లలో, కిరాణం కొట్లలో అమ్ముతారు. ఆ సైంధవ లవణం కూడా ఒక పది గ్రాములు తీసుకోవాలి. అంటే ఇవి ఇరవై గ్రాములు ఇరవై గ్రాములు తీసుకున్నాం కదా, ఒక పది గ్రాములు సైంధవ లవణం తీసుకోవాలి. తీసుకొని దాన్ని కూడా మెత్తగా దంపి సైంధవ లవణాన్ని కూడా ఈ మొత్తం ఈ కలిపినటువంటి చూర్ణం ఉంది కదా, కరక్కాయలు, మరి వాము, తర్వాత జీలకర్ర, ఇంకేంటి కరక్కాయలు,
అవును సార్. అవును. కరక్కాయలు
కరక్కాయలు ఇరవై గ్రాములు తీసుకున్నాం.
తీసుకున్నాం.
ఇంకేం తీసుకున్నాం? ఇరవై ఇరవై గ్రాములు వాము తీసుకున్నాం, ఇరవై గ్రాములు జీలకర్ర, ఇంకొక ఇరవై గ్రాములు ఏం చేసుకున్నాం?
జీలకర్ర,
సోంపు.
సోంపు.
సోంపు అంటే నోట్లో వేసుకొని తింటారు కదా, అది సోంపు. ఆ ఇరవై గ్రాములు సోంపు తీసుకున్నాం. ఈ మూడు ఈ మొత్తం కలిపాము. దాంట్లో పది గ్రాముల సైంధవ లవణం. సైంధవ లవణం అంటే ఇస్తారు పచారీ కొట్లలో, సైంధవ లవణం కలపాలి.
కలపాలి.
కలిపి ఒక డబ్బాలో పోసుకొని గట్టిగా మూత పెట్టాలి. ఇది ఎవరికి చెప్తున్నామంటే ఎవరైనా సరే గ్యాస్ ట్రబుల్ అనేది ఉంటే ఇది ఒక అద్భుతమైన మందు. మీరు పొలోమని మరి రకరకాల ఇంగ్లీష్ మాత్రలు రోజు పొద్దున్నే లేవగానే పరిగడుపున కొట్టం, మధ్యాహ్నం కొట్టం, సాయంత్రం కొట్టం, ఇలా మింగకుండగా దీన్ని సింపుల్గా చిటుక అన్నమాట. గృహ వైద్యం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. ఉదయం ఒక అర చెంచా పొడి తీసుకోవాలి, ఒక కప్పు నీళ్లు పొయ్యి మీద పెట్టాలి, మరగబెట్టాలి, డికాషన్ చేసుకొని పొద్దున్న తాగాలి. అదేవిధంగా సాయంత్రం కూడా ఒక అరకప్పు నీళ్లు మళ్ళీ వేడి చేయాలి, దాంట్లో అర చెంచా పొడి ఈ మిశ్రమాన్ని దాంట్లో కలిపి ఉదయం సాయంత్రం ఒక పదిహేను రోజులు క్రమం తప్పకుండా తీసుకుంటే మీకు గ్యాస్ ట్రబుల్ అనేది అసలు ఎవరికి ఉండదు. చాలామంది గ్యాస్ ట్రబుల్ తోటి కడుపు నొప్పితోటి బాధపడతారు కదా, గ్యాస్ ట్రబుల్ అనేది ఈజీగా మనం తగ్గించుకోవచ్చు మరి ఈ కరక్కాయతోటి. ఇప్పుడు మీకు అర్థమైంది కదా? ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్పు ప్రసాద్ రెడ్డి. ఇప్పుడు కరక్కాయ ఎంత తీసుకున్నాం?
ఓకే. మరి ఇంకోటి ఏంటి?
ఇంకోటి అది జీలకర్ర ఇరవై
జీలకర్ర ఇరవై
జీలకర్ర ఇరవై గ్రాములు, తర్వాత వాము ఇరవై గ్రాములు, తర్వాత సోంపు ఇరవై గ్రాములు, మరి పది గ్రాములు సైంధవ లవణం.
వాము ఇరవై గ్రాములు, సోంపు ఇరవై గ్రాములు, సైంధవ.
చెప్పండి, సైంధవ లవణం. ఇప్పుడు
సైంధవ
సైంధవ
అర్థమైంది కదా.
అర్థమైంది.
అంటే ఇవి ఇవన్నీ కూడా మనం కాంబినేషన్గా చేసుకొని ఇంట్లో ఇప్పుడు మనం ఎలా అయితే పసుపు, కారం, ఉప్పు ఎలా అయితే పెట్టుకుంటామో
అలాగే
అలా
గ్యాస్ ట్రబుల్ అనేది సహజం ఇక అందరికీ.
అందరికి సహజం.
అందరు
ఎందుకంటే మనం తినే ఆహారాలు, వాడే నూనెలు, మన ఆహారపు అలవాట్లు, నైట్ బాగా లేటుగా భోజనం చేయటం, ఇటువంటి అన్ని సమస్యలకి ఇదొక సాధనం అనమాట.
అవును.
పసుపు డబ్బా ఎలా ఉంటుంది, ఉప్పు డబ్బా ఎలా ఉంటుందో ఈ
అలాగే.
అలా
కాంబినేషన్ కూడా మనం ఈ కరక్కాయతోటి తయారు చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే గ్యాస్ ట్రబుల్ అనేది ఉండదు. ఎవరికి గ్యాస్, నాకు గ్యాస్ వచ్చింది, నాకు పులసరం వేస్తుంది అని ఎవరు చెప్పినా సరే ఎమ్మటే అది ఒక అర చెంచా పొడి కొద్ది నీళ్ళలో వేసి వెచ్చ చేయటం, అవసరమైతే కొంచెం బెల్లం వేసుకొని తాగేయటం, అంతే.
అదే.
సింపుల్గా తగ్గిపోతుంది గ్యాస్ ట్రబుల్ అనేది.
అవును.
ఓకే, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఓకే సార్.
ఇటువంటి అన్ని గృహ వైద్య చిట్కాలకు సంబంధించి మేము ప్రతిరోజు ఏ చెట్టుతోటి ఎలా ఉపయోగించాలి అనే పూర్తి వివరాలు మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తాం. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏజెన్సీ ప్రాంతంలో అన్ని వనమూలిక చెట్లు మీకు చూపిస్తూ ఏ చెట్టు దేనికి ఉపయోగపడుతుంది, ఒక్కొక్క చెట్టుని ఎన్ని రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు అనేది నేను వీడియోలు చేస్తూ ఉంటాను. దయచేసి మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే మరి ఈ వైద్యం అనేది అంతరించిపోతున్నటువంటి ఇటువంటి వైద్యాలన్నీ కూడా మనం తీసుకురావాలి, మనం ఉపయోగంలోకి తీసుకురావాలి. అట్లనే మనం ప్రచారం కూడా చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. ప్రతి చెట్టును కూడా చూపిస్తూ, ఆ కాయలను చూపిస్తూ మీకు వీడియోలు చేస్తుంటున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.